Hi everyone, this is Prasad. నిన్న నేను గురుకుల మీద వన్ ఇస్ట్ వన్లో ఉన్నటువంటి వారి పోస్టింగ్స్ గురించి ఒక వీడియో చేశాను. సో ఆ వీడియో కింద దాదాపు ఒక వందకు పైగా కామెంట్స్ వచ్చాయి. సో వాటిలో ప్రధానంగా ఉన్న కామెంట్స్ అన్నింటికీ నేను రిప్లైగా ఈ వీడియో చేస్తున్నాను. నిన్న కొద్దిమంది ఒకరు కామెంట్ చేయడం జరిగింది, ప్రభుత్వం చేస్తున్నటువంటి గురుకుల విధానాల కన్నా మీ వీడియోస్ చూడడం వల్లే మాకు ఎక్కువ టెన్షన్ అవుతుంది అన్నారు. సో అలా ఎవరైనా టెన్షన్ పడే వాళ్ళు ఉంటే దయచేసి ఈ వీడియో చూడకండి. మిగతా ఏదైనా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కానీ, టైం మా టైం వాల్యుబుల్ అనుకున్న వాళ్ళు మాత్రం ఈ వీడియో దయచేసి చూడకండి. మిగతా వాళ్ళు ఇంకా వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకోవడానికి పెట్టుకొని చూడడానికైనా ప్రయత్నించండి. ఇక్కడ విషయం ఏంటంటే, నిన్న వాళ్ళు అడిగినటువంటి అనేక సందేహాలకు నాకు తెలిసినంతవరకు నేను సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఇవి కా దాదాపు నేను కామెంట్స్లోనే రిప్లై ఇచ్చేవాడిని, బట్ కొంచెం బిజీగా ఉండడం వల్ల రిప్లై ఇవ్వలేదు. అన్నిటి కలిపి ఒక వీడియో చేస్తున్నాను. ఫస్ట్ అడిగిన ప్రశ్నలు ఏంటి, ప్రధానంగా ఎక్కువ మంది అడిగిన ప్రశ్నల గురించి నేను ఒకసారి నోట్ డౌన్ చేసుకున్నాను. ఈ ఆర్ట్ ఎగ్జామ్ అయితే క్యాన్సిల్ అవ్వడం జరిగింది, మరి అది మళ్ళీ ఎప్పుడు పెడతారనేది ఒకటి. నెక్స్ట్ craft అండ్ మ్యూజిక్ సంబంధించినటువంటి ఫలితాలు ఇంతవరకు రాలేదు. రిజల్ట్స్ వస్తే అంటే వాళ్ళ key, final key, one is to one is to two list ఇలా ఇప్పటివరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. నెక్స్ట్ PwD క్యాండిడేట్స్ ఎవరికైతే ఈ ఫిజికల్ టెస్ట్లు, మెడికల్ టెస్ట్లు కండక్ట్ చేశారో సో వాళ్ళకి మరి వన్ is to one లిస్టులు ఎప్పుడు వస్తాయి, దానికి సంబంధించిన క్వశ్చన్స్ అడిగారు. నెక్స్ట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ వల్ల కొన్ని జిల్లాలకి కొన్ని జిల్లాల వారికి వన్ is to వన్లో లిస్ట్ వచ్చినప్పటికీ వారికి ఏదైతే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఎల్బీ స్టేడియంలో ఇవ్వలేదు. సో వాళ్ళ సంగ వారి సంగతి ఏంటి, వారికి ఎప్పుడు ఇస్తారు. నెక్స్ట్ బీటెక్ బీఎడ్స్ కేసు సంబంధించింది ఏమైంది. Next one is to two relinquishment గురించి దానికి సంబంధించి. నెక్స్ట్ ఈ మళ్ళీ ఎలక్షన్ కోడ్ వస్తుంది, సర్పంచ్ ఎలక్షన్స్ కోడ్ కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ కోడ్ వల్ల ఈ ప్రాసెస్ ఇంకా డిలే అయ్యే అవకాశం ఉందా. నెక్స్ట్ సర్టిఫికేట్స్ కొన్ని మేము సబ్మిట్ చేయలేదు, ఏదైతే కాన్వకేషన్ కానీ ఇంకొన్ని సర్టిఫికేట్స్ డ్యూ ఉన్నాయి, అప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. సో వాటిని మళ్ళీ ఎప్పుడు సబ్మిట్ చేయాలి, సబ్మిట్ చేయకపోతే ఏమైనా ప్రాబ్లం అవుతుందా. ఇంకొకటి ఈ పోస్టింగ్స్ అనేవి జూన్లో జరగ మన ప్లేస్ ఆఫ్ జాయినింగ్ జూన్లో తెలియకపోతే జూన్లోనే స్కూల్ స్టార్ట్ అవుతాయి. మా పిల్లల్ని మరి ఆల్రెడీ గత సంవత్సరం చదువుతున్న స్కూల్లోనే ఉంచాలా, ఆ స్కూల్ నుంచి టీసీ తీసుకొని కొత్తగా పోస్టింగ్స్ వచ్చే ప్లేస్కి ట్రాన్స్ఫర్ ఎక్కడైతే వెళ్తామో అక్కడ జాయిన్ చేసుకోవాలా. సో దీని గురించి కూడా ఇబ్బందిగా ఉంది. నెక్స్ట్ చిన్న చిన్న ప్రైవేట్ జాబ్ చేస్తున్నాం మేము, ఎందుకంటే ఎగ్జామ్ రాసింది లాస్ట్ ఆగస్ట్లో, ఆగస్ట్ నుంచి ఇప్పటివరకు ఖాళీగా వీటి కోసం మన రిజల్ట్స్ కోసం ఎదురు చూసుకుంటూ ఉండలేరు కదా. సో చాలామంది మళ్ళీ ప్రైవేట్ స్కూల్స్లోనో ప్రైవేట్ కాలేజెస్లోనో ఎక్కడో జాబ్లో జాయిన్ అయ్యాం. మరి ఇప్పుడు పోస్టింగ్స్ ఇంకా లేట్ అవుతే ఇప్పుడు రిజైన్ చేసి వెయిట్ చేయమంటారా, లేదంటే స్కూల్స్ ఆల్రెడీ యాజమాన్యాలు ఏమంటున్నాయి, మీరు మధ్యలో వెళ్ళిపోతే మాకు బాగుండదు, సో మీరు ఏదో ఒకటి చెప్పండి, మీరు అంటే బలవంతంగా కూడా కొన్ని స్కూల్స్ యాజమాన్యాలు తీసేస్తున్నాయంట, దాని గురించి కూడా క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఇది ప్రధానంగా వాళ్ళు వ్యక్తం చేసినటువంటి ప్రశ్నలు. సో ఒక్కొక్క దాని గురించి మాట్లాడుకుంటూ వద్దాం. ఒకవేళ వీడియో లెంత్ అవుతే, యాక్చువల్గా నేను ఇది మొబైల్లోనే షూట్ చేస్తాను, మొబైల్ డేటాతోనే అప్లోడ్ చేస్తాను. సో కాబట్టి ఒకవేళ వీడియో లెంత్ అవుతే నేను దీన్ని టూ పార్ట్స్గా అప్లోడ్ చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఒకసారి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ఇక్కడ ఇందాక చెప్పిన పాయింట్స్లో ఒక్కొక్క దాని గురించి మాట్లాడుకుందాం. ఆర్ట్ ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోయింది, మళ్ళీ ఇది ఎప్పుడు పెడతారనేది. సో ఈ ఆర్ట్ ఎగ్జామ్ సంబంధించినటువంటి ప్రాబ్లం ఏమైందో అందరికీ తెలుసు. దాంట్లో కోర్టు కేసు, కోర్టు తీర్పు ద్వారా ఈ ఎగ్జామ్ అయితే క్యాన్సిల్ చేయడం జరిగింది. బైలింగ్వల్లో పెట్టలేదు, అంటే నోటిఫికేషన్లో ఏమో తెలుగు ఇంగ్లీష్ రెండిట్లలో పెడతాము అని చెప్పేసి ఎగ్జామ్ ఓన్లీ ఇంగ్లీష్లో ఇచ్చారని కొంతమంది క్యాండిడేట్స్ కోర్టుకి వెళ్తే కోర్టు ఈ పరీక్షను అయితే రద్దు చేసింది. సో జూన్ ఫోర్ తర్వాత మళ్ళీ ఈ ఆర్ట్ ఎగ్జామ్ సంబంధించినటువంటి కొత్త ఎగ్జామ్ డేట్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ నోటిఫికేషన్ రద్దు అవ్వలేదు, పెట్టిన పరీక్షలో లోపాలు ఉన్నాయి కాబట్టి ఆ పరీక్షను మాత్రమే రద్దు చేశారు. కాబట్టి ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ని మళ్ళీ ఫుల్ఫిల్ చేయాలంటే మళ్ళీ కొత్త డేట్స్ ఇచ్చి, ఇప్పుడు ఇందాక రీసెంట్గా గ్రూప్ వన్ సంబంధించినటువంటి రెండు సార్లు రద్దు అయింది, అంత మాత్రం నోటిఫికేషన్ రద్దు చేయలేదు, మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ ఇప్పుడు గ్రూప్ వన్ ఎగ్జామ్ మళ్ళీ కండక్ట్ చేస్తున్నారు. సో ఇది కూడా అంతే, ఆర్ట్ ఎగ్జాము డేట్స్ ఇది బోర్డు సం కంప్లీట్గా బోర్డుకు సంబంధించింది. వాళ్ళు డేట్స్ ఎప్పుడు ఇస్తే అప్పుడే ఆర్ట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆర్ట్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి క్లారిటీ ఇది. మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, ఎప్పుడు ఏంటనేది జూన్ ఫోర్త్ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత బోర్డు ప్రకటిస్తుంది. ఇది ఆర్ట్కి సంబంధించి. నెక్స్ట్ క్రాఫ్ట్ అండ్ మ్యూజిక్ సంబంధించి దీనికి కోర్టు అనవసరంగా ఇన్ని రోజులు వీటిని ఆర్ట్ వాళ్ళ కేసు వేస్తే క్రాఫ్ట్ మ్యూజిక్ వాళ్ళ రిజల్ట్స్ కూడా ఆపేయడం జరిగింది. కోర్టు కూడా అదే చెప్పింది, ఇది క్రాఫ్ట్కు మ్యూజిక్ సంబంధం లేని విషయం, క్రాఫ్ట్ మ్యూజిక్ వాళ్ళ రిజల్ట్స్ ఇవ్వచ్చు అనే విషయాన్ని మనకు బోర్డుకు తెలిపింది. ఇప్పుడు క్రాఫ్ట్ మ్యూజిక్ వాళ్ళకి సంబంధించింది ఇది ఫైనల్ కీ, మీకు కీ వచ్చిందా, ఫైనల్ కీ వచ్చిందా, అసలు ఇప్పటివరకు ఏ ప్రాసెస్ అనేది జరగలేదని నాకు తెలిసినంత వరకు అనుకుంటున్నాను. సో మీకు జూన్ ఫోర్త్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్లు ప్రమోషన్ల ప్రక్రియతో పాటు మిగతా ప్రాసెస్లు అన్నీ జరుగుతాయి. ఏదైతే క్రాఫ్ట్ మ్యూజిక్ సంబంధించింది, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి సంబంధించింది, నెక్స్ట్ బీటెక్ బీఎడ్ వాళ్ళకి సంబంధించింది, నెక్స్ట్ ఇక ఇక ఇంకా ఇందులో మిగిలిపోయిన ఏదైతే ఏడు జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ కోడ్ వల్ల ఆగిపోయినటువంటి ఏడు జిల్లాల వారికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ కానీ ఇవన్నీ ఒక సైడు ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు జరుగుతాయి. ఇంకో సైడు ఏదైతే ఈ మిగిలిపోయిన ఇవన్నీ ఉన్నాయో సో ఈ పోస్టులకు సంబంధించిన వర్క్ అంతా ఫినిష్ ఫినిష్ అవుతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత వీళ్ళందరికీ కలిపి ఒకేసారి మనకు జూన్ లాస్ట్ వీక్లో మనకు అందరికీ ఒకేసారి place of joining, posting orders ఇవ్వడానికైతే ninety nine percent chances ఉన్నాయి. సో ఏదైనా అనివార్య అనివార్య రాజకీయ కారణాల వల్ల కానీ ఇంకేతర ఇతర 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 కారణాల వల్ల అయితే చేంజ్ అయ్యే అవకాశం ఉంది తప్ప బోర్డు దృష్టికి ఇప్పటివరకు మనం వెళ్ళిన ప్రతిసారి బోర్డు వాళ్ళు చెప్పింది అండ్ రాజకీయంగా రాజకీయ ప్రతినిధులు కానీ ఇంకొద్దిమంది ఈ ఎడ్యుకేషన్ సిస్టాన్ని డెవలప్ చేయాలి, ఈసారి సిస్టమేటిక్ వేలోకి తీసుకెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళు ఏదైతే చెప్తున్నారో దాని ప్రకారం అయితే ఖచ్చితంగా జూన్ ఎండింగ్లో, జూన్ ఫో ఫోర్త్ వీక్లో అయినా మనకు పోస్టింగ్స్ ఇవ్వాల్సిందే. ఇది ఎందుకంటే చాలా ప్రెజర్ ఉంది ఎంప్లాయీస్ నుంచి కూడా. ట్రాన్స్ఫర్లు ప్రమోషన్ అనేది గత రెండు సంవత్సరాల నుంచి చాలా ప్రెజర్ ఉంది. జనరల్ టీచర్ సంబంధించినటువంటి వాటితో పాటు గురుకులాకు సంబంధించి కూడా టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి ఇది ఇష్యూ నడుస్తుంది. దీన్ని ఇప్పుడు క్లియర్ చేసేసి ఇమీడియట్గా జూన్లో అయితే ఈ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేస్తారు. నెక్స్ట్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి సంబంధించినటువంటి మెడికల్ టెస్టులు రీసెంట్గా క్యాండిడేట్స్కి మెసేజ్ వచ్చి వాళ్ళని ఉస్మానియా హాస్పిటల్లో హాస్పిటల్స్లో వాళ్ళకి మెడికల్ టెస్టులు కండక్ట్ చేశారు అని చెప్పేసి తెలిసింది. సో ఒకవేళ అది వాస్తవం అయితే యాక్చువల్గా మిగతా వాళ్ళందరికీ టీజీటీ వాళ్ళకి వెరిఫికేషన్ అయిన రోజు ఆ రోజు అయితే బంజారా హిల్స్లో బంజారా భవన్లో ఫస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుని అక్కడ నుంచి మళ్ళీ మెడికల్ టెస్ట్లకు వెళ్ళమన్నారు. బట్ అక్కడ మరి ఎందుకు ఆగిపోయిందో తెలియదు. సో వాళ్ళకి రీసెంట్గా మెడికల్ టెస్టులు కండక్ట్ చేశారు అని చెప్పేసి కొద్దిమంది మన కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం జరిగింది. నేను కూడా అడిగిన వాళ్ళు ఒకరిద్దరు మాకు మెడికల్ టెస్టులకు సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే వచ్చింది అన్నారు. బట్ అది ఎంతవరకు వాస్తవం అనేది మీరే చెప్పాలి. ఒకవేళ మెడికల్ టెస్టులు అయితే కంప్లీట్ అయితే వారికి వన్ is to one లిస్టులు అండ్ ఈ ఏదైతే అపాయింట్మెంట్స్ అనేవి ఇచ్చేస్తారు ఒకటే రోజులో. మనకు ఏదైతే రీసెంట్గా సే సైట్లో సెలెక్టెడ్ క్యాండిడేట్స్ లిస్ట్ పెట్టి ఇమీడియట్గా ఒక ప్లేస్ చెప్పి ఆ ప్లేస్లో పోస్టింగ్స్ ఏదైతే అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇచ్చారో ఇప్పుడు కూడా అదే ప్రాసెస్ జరుగుతుంది. ఎవరైతే మెడికల్ టెస్ట్లకు అటెంప్ట్ అయిన అటెంప్ట్ అయినటువంటి పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ వాళ్ళది లిస్ట్ సైట్లో పెట్టేస్తారు. సో ఈ వన్ is టూలో ఉన్న వాళ్ళలో నుంచి వన్ is one select అయిన వాళ్ళ పీడిఎఫ్ పెడతారు. ఈ పీడి ఆ పీడిఎఫ్లో ఉన్న వాళ్ళ క్యాండిడేట్స్ని ఏదైతే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చే ప్లేస్కి రమ్మంటారో అక్కడ ఇచ్చేస్తారు. ఇది ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్ సంబంధించినటువంటి information. Next M L C election code వల్ల ఏదైతే సెవెన్ డిస్ట్రిక్ట్స్ సంబంధించినటువంటి అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఆగిపోయాయో వాటిని కూడా మనకు ఈ కోడ్ ముగియగానే ఇమీడియట్గా ఇచ్చేస్తారు. వాటికి వేరే అడ్డంకులు ఏం లేవు. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మిగతా వాళ్ళందరికీ పోస్టింగ్స్ ప్లేస్ ఆఫ్ జాయినింగ్ ఇచ్చేస్తున్నారు, మాకే ఆపేశారు, మా సర్వీస్ లాస్ అవుతుంది అలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకంటే ముందు ఇచ్చిన వాళ్ళు ఏం ముందెళ్ళి స్కూల్లో జాయిన్ అయిపోయి టీచింగ్ క్లాసెస్ ఏం కండక్ట్ చేస్తలేరు, వాళ్ళకి శాలరీ వస్తున్నాయి, మీకు వస్తలేవు అని టెన్షన్ అలాంటివి ఏం లేదు. వాళ్ళ పరిస్థితి కూడా ముందు తీసుకున్న వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు, మీరు కూడా అక్కడే ఉంటారు. సో అందరికి ఒకేసారి పోస్టింగ్స్ అనేవి వస్తాయి. మీకు జూన్ ఫోర్త్గా ఇమీడియట్గా ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత మీకు ఏదో ఒక రోజు ఒక డేట్ అనౌన్స్ చేసి సీఎం గారి చేతుల మీదుగానా లేదంటే ఇతరత్ర మరి ఏదైనా కార్యక్రమం చేసి ఇస్తారా లేదంటే డైరెక్ట్ ఇస్తారా తెలియదు. సో వీళ్ళకందరికైతే జూన్ ఫోర్త్ తర్వాత ఇచ్చే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ బీటెక్ బీఎడ్ కేసు సంబంధించి ఈ బీటెక్ బీఎడ్ కేసు అనేది నేను చాలాసార్లు మీ ఈ ఏదైతే కేసు సంబంధించినటువంటి ఇష్యూ ఉన్న క్యాండిడేట్స్ని అడిగాను. ఈ కేసు సంబంధించి అసలు ఈ క్యా కేసు వేసిన క్యాండిడేట్ ఎవరు, లాయర్ ఎవరు, వారి డీటెయిల్స్ చాలామంది చాలాసార్లు అడిగాను, బట్ ఎవరు ప్రాపర్ డీటెయిల్స్ పంపించలేదు. జస్ట్ ఒక లాయర్ పేరు సంథింగ్ ఏదో చెప్పారు తప్ప ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా తెలియదు. ఒకవేళ ఈ కేసు కనుక కోర్టు క్లియర్ చేస్తే, అంటే ఈ బీటెక్ బీఎడ్ బీటెక్ వాళ్ళు బీఎడ్ చేయొచ్చు అని పర్మిషన్ ఇచ్చింది, కానీ దాంట్లో కాంబినేషన్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఏదైనా ప్రాబ్లం ఉంటే అది సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్తో కోర్టు బోర్డుకు ఆర్డర్స్ ఇస్తారు. నిజంగానే ఈ బీటెక్ చేసిన వాళ్ళు ఈ మ్యాథ్స్కి ఎలిజిబులా లేదా ఈ ఫిజిక్స్కి ఎలిజిబులా అనే విషయాన్ని ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ కమిటీ తేలుస్తుంది. యాక్చువల్గా వీళ్ళు ఎలిజిబుల్ అనే వీళ్ళకి వన్ ఇస్ట్ వన్ లిస్ట్లో కూడా వీళ్ళ పేరు ఇవ్వడం జరిగింది. వీళ్ళ వన్ ఇస్ట్ వన్లో పేరు ఇచ్చి వాళ్ళకి హోల్డ్లో పెట్టారు. సో ఇది పెద్ద ప్రాబ్లం అవ్వదు. ఎవరైతే వన్ ఇస్ట్ వన్లో ఉన్నారో ఆ హోల్డ్ అని ఉందో కోర్టు కనుక సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ కమిటీ వేసి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ కనుక క్లియరెన్స్ ఇస్తే బీటెక్ బీఎడ్ వాళ్ళు వన్ ఇస్ట్ వన్లో ఉన్న వాళ్ళకి పోస్టింగ్స్ అయితే వస్తాయి. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే, అర్థం కాని విషయం ఏంటంటే, కొంతమందికి ఏదైతే ఫిజిక్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అసలు వెరిఫికేషన్లోనే వాళ్ళని రిజెక్ట్ చేసేసారు. మరి ఇది సో దానికి సంబంధించి ఇంకా డెప్త్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు క్లారిటీ లేదు. సో అది తెలుసుకోవాలి, సో ఎందుకు అది అలా జరిగింది అనేది. నెక్స్ట్ రీలింక్విష్మెంట్ గురించి కూడా, ఈ రిలింక్విష్మెంట్ అనేది కోర్టు నుంచి మనకు బలంగా దీని గురించి సపరేట్గా మాట్లాడుకుందాం. సో మిగతా అంశాలని నేను సెకండ్ వీడియోలో కంటిన్యూగా చేద్దాం. సో ఇక్కడ రీలింక్విష్మెంట్ నుంచి మిగతా నెక్స్ట్ వీడియోలో ఉంటాయి.